రుణమాఫీపై రాష్ట్ర ప్రభుత్వ కసరత్తు కొనసాగుతోంది. ఎన్నికల హామీకి అనుగుణంగా రెండు లక్షల వరకు రైతులకు రుణాలను మాఫీ చేసి తీరుతామని ప్రభుత్వం అంటోంది. ముప్పై వేల కోట్ల రూపాయలకు పైగా అవసరమయ్యే ఈ ప్రక్రియ పూర్తికి రాష్ట్ర ప్రభుత్వం వివిధ మార్గాలను అన్వేషిస్తోంది. రైతు సంక్షేమ కార్పొరేషన్కు రైతుల రుణాలను బదిలీ చేసుకోవాలన్నది ప్రధాన ఆలోచన. ఆ దిశగా ఇబ్బందులు ఎదురైతే అనుసరించాల్సిన ప్రత్యామ్నాయ మార్గాలపై కూడా సర్కారు దృష్టి సారించింది.
రాష్ట్రంలోని రైతులకు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసి విముక్తి చేస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. ఆగస్టు పదిహేనవ తేదీలోపు రైతుల రుణాలన్నీ మాఫీ చేస్తామని లోక్సభ ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి స్పష్టమైన ప్రకటన చేశారు. రుణమాఫీకి సంబంధించి అధికారులకు ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేశారు. రాష్ట్రంలోని రైతులందరికీ రెండు లక్షల రూపాయల్లోపు రుణాలను మాఫీ చేయాలంటే ముప్పై వేల కోట్లకు పైగా నిధులు అవసరమవుతాయని అంచనా. ఈ దిశగా బ్యాంకర్లతో వ్యవసాయ, ఆర్థిక శాఖలు ఇప్పటికే సంప్రదింపులు జరిపినట్లు సమాచారం. అంత పెద్ద మొత్తంలో ఒకేసారి నిధులు సమకూర్చడం రాష్ట్ర ప్రభుత్వానికి చాలా క్లిష్టమైన పని. రైతు రుణమాఫీ కోసం ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలన్నది రాష్ట్ర ప్రభుత్వ ప్రాథమిక ఆలోచన. రైతు సంక్షేమ కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి రైతుల అప్పులను బదలాయించాలని భావిస్తున్నారు. రాష్ట్ర ఖజానాకు వివిధ రూపాల్లో ప్రతి నెలా వచ్చే ఆదాయంలో కొంత మొత్తాన్ని ఆ కార్పొరేషన్కు జమ చేసి బ్యాంకులకు చెల్లింపులు చేయాలన్నది ప్రతిపాదన. అయితే ప్రస్తుత రిజర్వ్ బ్యాంకు నిబంధనలు అందుకు అంగీకరించకపోవచ్చన్న చర్చ జరుగుతోంది. ఆర్బీఐ నిబంధనల ప్రకారం మూలధనం కోసం ఖర్చు చేసి దానిపై ఆదాయం వచ్చే అవకాశం ఉంటేనే కార్పొరేషన్కు బ్యాంకులు పెద్ద మొత్తం రుణం ఇచ్చే అవకాశం ఉంటుందని అంటున్నారు. కార్పొరేషన్ల కింద తీసుకునే రుణాలను కూడా రుణ పరిమితికి లోబడి తీసుకునే అప్పు కిందే కేంద్రం పరిగణిస్తోంది. ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందన్నది చూడాలి. కార్పొరేషన్ ద్వారా అవకాశం లేనట్లయితే ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించైనా సరే రుణమాఫీ అమలు చేయాలని సర్కార్ భావిస్తున్నట్లు సమాచారం. ఇందుకోసం వివిధ విధానాలను పరిశీలిస్తున్నట్లు తెలిసింది. అదనపు ఆదాయ వనరుల అన్వేషణపై రాష్ట్ర ప్రభుత్వం గతంలోనే దృష్టి సారించింది. లీకేజీలను అరికట్టడంతో పాటు వివిధ మార్గాల ద్వారా ఖజానాకు ఆదాయాన్ని పెంచుకునే మార్గాలపై కసరత్తు చేస్తోంది. ఆ దిశగా పలు చర్యలను కూడా తీసుకుంటోంది. వాటితో పాటు ఎల్ఆర్ఎస్ అమలు, భూముల అమ్మకం సహా ఇతరత్రా మార్గాల్లో కూడా ఆదాయాన్ని పెంచుకునే ప్రణాళికలను అమలు చేసే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. అవసరమైతే ఎఫ్ఆర్బీఎం పరిధికి లోబడి తీసుకునే రుణాలను వీలైనంత ఎక్కువగా తీసుకుని రుణమాఫీ చేసే అంశం కూడా ఒక ప్రత్యామ్నాయంగా ఉందని అంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రుణ పరిమితికి లోబడి యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పుగా తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో ప్రతిపాదించింది. కేంద్ర ప్రభుత్వం అందులో మొదటి తొమ్మిది నెలల మొత్తంలో తీసుకునే రుణానికి సంబంధించి ఇప్పటికే అనుమతి ఇచ్చింది. ఆ మొత్తం ముప్పై మూడు వేల కోట్ల వరకు ఉండవచ్చని అంచనా. అందులో ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పుగా తీసుకుంది. మిగిలిన ఇరవై ఐదు వేల కోట్లలో కొంత మొత్తం లేదా పూర్తి మొత్తాన్ని దశలవారీగా తీసుకోవచ్చని అంటున్నారు. అదే జరిగితే ప్రభుత్వ ఇతర సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు కొంత ఆటంకం కలుగుతుంది. అవసరమైతే గుత్తేదారులు ఇతర బిల్లుల చెల్లింపులను కొన్నాళ్లపాటు ఆపి రైతు రుణమాఫీ చేసే ఆలోచన కూడా లేకపోలేదని చెప్తున్నారు.
ఎట్టి పరిస్థితుల్లోనైనా రుణమాఫీ చేసి తీరాల్సిందేనన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయం మేరకు సర్కార్ వివిధ ప్రత్యామ్నాయాలను అన్వేషిస్తోంది. లోక్సభ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే రుణమాఫీ విషయమై ప్రభుత్వం పూర్తి స్థాయిలో కసరత్తు చేసి విధానపర నిర్ణయానికి రానుంది.